Hi hello నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. So పొద్దున్నే ఇప్పుడైతే నైన్ ఓ క్లాక్ అయిపోయింది. మేము రెడీ అయిపోయినాం. మొత్తం అంతా ఫుల్ ప్యాకింగ్, ఫుడ్ అన్నీ ప్యాక్ చేసుకున్నాం. సో పొద్దున్న లేచిన దగ్గర నుంచి చాలా హడావుడి ఉండాలన్నమాట. అందుకే వీడియో ఏం షూట్ చేయలే, డైరెక్ట్ రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్ళేదే షూట్ చేస్తున్నాం. మా జర్నీ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది ఊరికి. ఇంకా వెళ్ళే దారిలో మొత్తం చూపించేస్తాం.
We are excited. Excited.
ఓకేనా, రెడీనా? టైం అవుతుంది ట్రైన్కి. సో టైం లేదు, పొద్దున్నే కదా, కొంచెం పిల్లలు అది ఇది హడావుడి ఉండే, సో వీడియో తీయలేదు. రెడీ అయిపోతున్నాం, ఇంకా బయలుదేరుతున్నాం. చలో bye.
This and this like this.
railway Railway స్టేషన్లో కలుస్తాం. హాయ్,
చూడు, హలో, ఏం చేస్తున్నావు?
హలో, ఎంజాయ్ చేస్తున్నారు. ఎండ ఉంది కదా.
కళ్ళలో దుమ్ము పడుతుంది అన్న కళ్ళు.
సో ఫైనల్గా అన్నీ ప్యాక్ చేసుకొని మంచిగా మేమైతే ఇంట్లో నుంచి బయలుదేరామన్నమాట. సో ఇప్పుడు ఆన్ the వేలో ఉన్నాము, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తను రైల్వే స్టేషన్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేశారు. వెళ్తున్నాము. ఇంకా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కాబట్టి అందరం చాలా హ్యాపీగా అండ్ ఎక్సైటెడ్గా ఉన్నాము. సో ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇది ఖరగ్పూర్ రైల్వే స్టేషన్. ఈ ఈ రైల్వే స్టేషన్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇక్కడ ఉన్న ఒక ప్లాట్ఫామ్ వరల్డ్లోనే ఫోర్త్ లాంగెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. సో ఇక్కడికి మేము వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇన్ టైంలో రీచ్ అయిపోయాము.
Kind attention of passengers, train number one two seven zero three Howrah Secunderabad Falaknuma Superfast Express is expected to arrive shortly on platform number three.
Train వస్తుంది వస్తుంది Five minutes.
వస్తుందా ట్రైన్? ట్రైన్ వచ్చిందా? ఇంకెంతసేపు ఉంది? Five మినిట్సా? ఓహో,
సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సేమ్ మా పిల్లలు కూడా అంతే, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తున్నారు, చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. సో ఫైనల్గా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదే అన్నమాట ఫలక్నుమా ఎక్స్ప్రెస్. సో ట్రైన్ రాగానే మేమందరం ఎక్కి మా సీట్లలో మేమైతే కూర్చున్నాము. ఈ ఎక్కామో లేదో కాసేపటికే మా వాడు ఇంకా ఆకలేస్తుందని ఇంటి నుంచి తెచ్చిన స్నాక్స్ తినడం అయితే స్టార్ట్ చేసినారు ఇద్దరు. ఇంకా జర్నీ అంటే ఆల్మోస్ట్ అవే ఉంటుంది, తినడం పడుకోవడం. ట్రైన్లో ఆ రోజు నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు మా పిల్లలు. ఆ రోజు ఏంటంటే మదర్స్ డే అనమాట. సో వాళ్ళు ఇంటి దగ్గరనే ఒక గ్రీటింగ్ కార్డు అలా ఒక ఆర్ట్ వర్క్తో చేసి నాకు చేశారని నాకు ముందే తెలుసు. బట్ వాళ్ళు ఏంటంటే మేము నీకు ట్రైన్లోనే ఇస్తాము, సర్ప్రైజ్ ఉంటుంది, ఇప్పుడు ఇవ్వము అని చెప్పేసి వాళ్ళు మంచిగా ప్యాక్ చేసుకొని వచ్చి నాకు ట్రైన్లో అయితే ఇచ్చారు. మా పాప ఒక గ్రీటింగ్ కార్డ్ చేసింది. వాళ్ళ అక్క చేస్తుంటే మా మా బాబు కూడా నేను కూడా అమ్మ కోసం ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి చిన్నగా వాళ్ళ అక్క హెల్ప్ తీసుకొని ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయితే చేసి నాకు సర్ప్రైజ్ అయితే చేశారు. వాళ్ళు ఎంత మంచిగా చేసినారంటే అసలు సూపర్గా ఉంది. వాళ్ళ ఏజ్కి వాళ్ళకి అమ్మకి గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఆ థాట్కే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకంతే, మళ్ళీ ఇంకా ట్రైన్లో అయినా ఇంట్లో అయినా ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఫైటింగ్లు స్టార్ట్ కదా. సో మా వాళ్ళు కూడా అంతే, ఇంకా తినడం, కొట్టుకోవడం, కొంచెంసేపు ఆడుకోవడం అన్నీ చేస్తున్నారు.
వన్ అవర్ అయింది మళ్ళీ.
వన్ అవర్ జర్నీ స్టార్ట్ చేసి వన్ అవర్ అయింది. అందులో ఒక పది నిమిషం పావు గంట ఆల్రెడీ ఫోన్ చూడడం కూడా అయిపోయింది. అబ్బచ్చా
ఏమైనా బుక్స్ తెచ్చిన రాసుకోవడానికి?
బుక్స్.
డ్రాయింగ్
ఓ
అవును, డ్రాయింగ్ బుక్స్ వాడు ఎవ్రీ టైం తెచ్చుకుంటాడు.
నువ్వు ఈ మాట అడుగుతున్నావురా? బుక్స్
డ్రాయింగ్ బుక్స్ అన్నీ.
గ్రేట్ రా బాబు.
వాడు ఎవ్రీ టైం తెచ్చుకుంటాడు.
ఎవ్రీ టైం తీసుకెళ్తావు కదమ్మా. నేను చూస్తాను, నాకు చూసి తీసేసి తీసిస్తాను నాకు.
నా బొమ్మ ఇది, నా బొమ్మ ఇది.
చెప్పనా? ఇగో నేను ఎవ్రీ టైం తీసుకుంటా. నేను ప్రతిసారి బ్యాక్ ప్యాక్ లో పెడతా. ఈసారి నువ్వు ప్యాక్ చేసినావు, పెద్ద సూట్ కేసులో వేసినావు.
అందులో వేయలేదు, ఇంకో చిన్న దాంట్లో తీస్తాను. ఏం కాదు, తీయొచ్చు.
చాలా కష్టం తీయడం.
నీకు ఇప్పుడు కావాలా చెప్పు, తీసిస్తాను.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మనము అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా, లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా, లేదంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా?
నీ నీకు ఎవరింటికి వెళ్ళడం ఇష్టం?
అత్త వాళ్ళ ఇంటికి.
అత్త వాళ్ళ ఇంటికా? మరి అత్త వాళ్ళ ఇంటికి వెళ్దాంలే.
ఇటేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని.
వెళ్ళదు, మా ఇంటికి వెళ్తుంది.
ఇంకొక చిప్స్ ప్యాకెట్ కత్తా.
సూపే బెటర్ అంట.
అయిపోయింది. నిన్ను కాదు, కిటికీ కిటికీ. టమాటా టమాటా అంటే టమాటానే.
జొమాటోలో ఏం కావాలి? నేను తీసుకొచ్చిన నేను చికెన్ బిర్యానీ కావాలంట.
టమా ఇంట్లో తెచ్చింది వద్దారా?
ఇంట్లో నేను చేశాను, అది వద్దంట.
నాకు అది వద్దు.
ఏం తెచ్చిందమ్మా ఇంటి దగ్గర నుంచి?
ఫ్రైడ్ రైస్ తెచ్చాను నేను.
వద్దు అన్నము,
ఉత్తన్నం ఎట్లా తెస్తారా?
నాకు వద్దు అన్నం వద్దు.
Shit, curd.
ఇది కూడా నా మిస్టేకే.
That was my mistake. ఇప్పుడు
నాకు గుర్తుందా?
మరి పెట్టచ్చు కదా.
నాకు తెలియదు అంటే
చపాతీ ఉంటుంది. నువ్వే కదా టమాటో రైస్ చేయమన్నా, తింటున్నాం మేము. ఎంత అండి? వన్ థర్టీ అయింది. వన్ థర్టీ అయింది. లంచ్ చేస్తున్నాం, తినేసి మంచిగా పడుకుంటాం. ఓకేనా?
పోతే చేస్తాను.
ఏం రా అంత సూపర్ మ్యాన్ లాగా అట్లా ఉన్నావు నువ్వు?
సూపర్ మ్యాన్ కాదు, Spider man.
మళ్ళీ చెయ్యి. Spider man, okay మళ్ళీ చెయ్యి.
ఓ బ్రిడ్జ్ బ్రిడ్జ్ చిన్నదే.
ఓకే ఇట్లా చూస్తుంది.
Super man, spider man.
Superman, Spider-Man, Spider-Man,
అదేంటి?
Spider-Man, Spider-Man.
Time six అవుతుంది. మంచిగా పండుకొని లేచిన వీళ్ళందరూ పడుకుని నేను పడుకోలేదు. ఇప్పుడు చాయ్ కోసం వెయిట్ చేస్తున్నా, బట్ చాయ్ వస్తలేదు. చాయ్ తాగితే కొంచెం మంచి ఫ్రెష్ అయిపోతుంది. చాయ్ కోసం వెయిటింగ్. పడుకుని హరీష్ బాగా పడుకొని లేచేసరికి ఇంకా అవతారాలన్నీ ఇట్లా అయిపోయినాయి.
అంజనా
వాడు ఇంకా లేవలే. ఫస్ట్ టైం లోవర్ సీట్స్ వచ్చినాయి కాబట్టి మంచి ఎంజాయ్ చేస్తున్నాం కదా.
అవునవును.
ఫస్ట్ టైం త్రీ లోవర్స్, ఇది అది అన్ని లోవర్స్. కన్నమ్మ బాబు, హలో చిన్నోడు, చిన్నోడు లేమా, లే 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 లేరా నానా, సిక్స్ అయిపోయింది లేమా, మళ్ళీ నైట్ నిద్ర రాదమ్మా. ఇదిగో నీ parcel.
మాకు ఈ train journey more than one day పడుతుందన్నమాట. అంటే ఈరోజు మార్నింగ్ ఎక్కితే మళ్ళీ రేపు మార్నింగ్కి అలా దిగుతాము.
స్మెల్ చూడు,
సో అందుకని నేను లంచ్కి, నైట్ డిన్నర్కి రెండు సార్లకి ఫుడ్ వండుకొని మంచిగా ప్యాక్ చేసుకొని వచ్చాను.
చూడు స్మెల్ చూడు.
బట్ ట్రైన్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే మా పక్కన స్టూడెంట్స్ ఒక గ్రూప్ ఉన్నారనమాట.
అవునా? అయిందే మమ్మీ ఇది వచ్చిందంట. బతికిపోయిందా లేకపోతే రెండు ప్లస్ ఫోర్లు పడేవి.
వాళ్ళు ఏదో సంథింగ్ ట్రిప్కి వెళ్ళి వస్తున్నట్టున్నారు. వాళ్ళందరూ చికెన్ ఆర్డర్ చేసుకున్నారనమాట. సో వాళ్ళని చూసి మా వాడు నాకు కూడా కంపల్సరీ చికెన్ బిర్యానీ లేదంటే చికెన్ కావాల్సిందే, నువ్వు ఇప్పుడు ఆర్డర్ చేయాల్సిందే అని చెప్పేసి ఆర్డర్ చేసే వరకు నన్ను అసలు వదలనే వదలలేదనమాట.
వాడు
ఇంకా చేసేది ఏం లేక వాడి కోసం ఆర్డర్ చేయాల్సి వచ్చింది.
దాని ముందు
అరే నీ జొమాటో వచ్చిందిరా,
ఈవినింగ్ ఈ టైంకి ఆర్డర్ చేస్తే మంచిగా చికెన్ అయితే తిన్నాడు.
అయితే మంతటి
ఇంకా ట్రైన్ జర్నీలో ఇంకా పిల్లల్ని ఆపడం చాలా కష్టం.
మొత్తం నువ్వే తిను.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో ఒక ఐటెం వస్తూనే ఉంటుంది, వాళ్ళు అది చూసి కావాలంటూనే ఉంటారు కదా. సేమ్ మావాడు కూడా అంతే, ఆ చికెన్ కొనే వరకు అసలు వదలనే వదలలేదు.
సాస్ పెట్టుకొని మరీ తింటున్నాడు ద్వారా.
మంచిగా తిన్న తర్వాత మా పక్క సీట్లో ఒక ఆంటీతో వాడికి మంచిగా ఫ్రెండ్ అయిపోయిందనమాట. సో ఇద్దరు వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని చాలాసేపు టైంపాస్ చేసి మంచిగా ముచ్చట్లు పెట్టి అన్నీ ముచ్చట్లన్నీ చెప్పి చాలా బాగా టైంపాస్ చేశారు ఇద్దరు కలిసి.
ఆ పిల్లి మొన్న ఒకసారి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే తగ్గడం లేదు. ఆ డాక్టర్ చూపిస్తాడు, సెలైన్లు అన్నాడు, అది అన్నాడు, తగ్గట్లేదు అని చెప్పేసి నేను చిన్న పిల్లలకి వేస్తారు సిరప్.
చెప్పనా? అసలు కనిపించదు చెప్పనా?
చెప్పు, ఏంటి చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
కొన్ని టాటోస్ ఎంత ఉంటాయో చెప్పనా? అసలు కనబడవు చూపినా అట్లా ఉంటాయి.
నువ్వు చూసావా? మరి కనిపించకపోతే నీకు ఎలా కనిపిస్తాయి? కొన్ని టాటాయిస్ చిన్నగా ఉంటే కనిపించవంట, కానీ వీడికి కనిపించింది.
ఆయన కనబడదు, నేను చెప్తున్నా అంతే.
మరి మరి నువ్వు చెప్తున్నావు కదా ఇంత ఉంటాయని, చూస్తేనే కదా నీకు తెలుస్తుంది.
తిరుగు
జర్నీస్లో మనమంటే ఒకే చోట కదలకుండా అలా కూర్చుంటాం, కానీ పిల్లలు ఎక్కడ ఉంటారండి. సో మా పిల్లలు కూడా బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అని స్టార్ట్ చేశారు. సో అందుకని తిన్న తర్వాత మేమందరము ఊనో కార్డ్స్ ఆడినాం. కాసేపు ఊనో ఆడాము, ఇంకా చిట్టీలు ఆడాము. అలా మా వాడికి రాదు కానీ ఏదో అలా పానకంలో పుడకలాగా అన్నిట్లో దూరుతాడు కాబట్టి వాడు కూడా ఏదో ఆడినట్టు ట్రై చేశాడనమాట. సో ఇంకా కార్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నైట్ అయిపోయింది. ఇంకా
వచ్చేసినాం ఆల్మోస్ట్ ఒక వన్ అవర్.
ఏ జంక్షన్ వచ్చింది ఇప్పుడు?
ఏదో పిడుగురాళ్ళ
పిడుగురాళ్ళ.
ఒక వన్ అవర్ అయితే దిగిపోతాం. పిడుగురాళ్ళ అంటే నల్గొండ డిస్ట్రిక్ట్ వస్తుందా? కాదు, గుంటూరు.
గుంటూరు కిందకి వెళ్తుంటుంది అదే.
ట్రైన్లో స్లైడ్ డోర్ ఎప్పుడైనా చూస్తున్నారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
స్టార్ట్ చేసినావు అప్పుడే నువ్వు?
సిక్స్ సెవెన్ సెవెన్ థర్టీకే స్టార్ట్ అయిపోయింది. మీది అయిపోయిందా?
నీదైపోయిందా?
ఆల్రెడీ అయిపోయింది.
చిప్స్ ప్యాకెట్ అయిపోయింది, ఇది తింటున్నాడు.
ఏదిరా చిప్సా?
చిప్స్ ప్యాకెట్ మొత్తం తినేసాను. కారం
తిన్నాక కారం ఉందారా? ముందు చెప్పాలి కానీ, ముందు కదా చెప్పాల్సింది, మొత్తం తిన్నాక చెప్తున్నావు.
దాని ఉన్నది కొన్నా.
ఏం తింటున్నావు?
ట్రీట్.
నైట్ పడుకున్నావు బాగా? ఇంకెంతసేపు ఉంది వెళ్ళడానికి?
ఇంకా half an hour, one hour ఉంది.
One hour
One hour five minutes అంట.
ఫైవ్ మినిట్స్ ఉన్నారా ఇంకా?
వన్ అవర్ ఉంది.
ఇంకా వన్ అవర్ దాకా ఏం అడగకూడదు ఇంకో.
ఆడు బ్రష్ చేసిండు ఆల్రెడీ, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు.
అమ్మా ఏమ్మా?
నార్మల్గా ఇది మేము ఎక్కిన కోచు త్రీ టైర్ ఏసీ ఉండాల్సింది, బట్ ఈసారి అది చేంజ్ చేసి దాన్ని ఎకానమీ లాగా చేంజ్ చేశారనమాట. సో త్రీ టైర్ ఏసీలో సెవెంటీ టూ సీట్స్ ఉంటుండే, ఇప్పుడు ఎకానమీ లాగా చేంజ్ చేసేసరికి ఆ సీట్ల మధ్యలో ఉన్న స్పేసింగ్ అనేది కొంచెం తగ్గించేసి ఎయిటీ సీట్స్కి దాన్ని పెంచేశారు. సో దానివల్ల కొంచెం ఇరుగ్గా అనిపించింది, బట్ ఫెసిలిటీస్ చేంజ్ చేశారు కాబట్టి బాగుంది. అండ్ ఇక్కడ ఛార్జింగ్ కేబుల్ కూడా చూడండి, మనకు ఆ కేబుల్ ఒకటి రిమూవ్ చేసుకుని పెట్టుకునేలాగా మొబైల్ హోల్డరు, మళ్ళీ ఏ సీట్కి ఆ సీట్కి ఇండివిజువల్గా లైట్స్, బాటిల్ హోల్డర్సు, మళ్ళీ ఏసీ కూడా మన ఏ సీట్కి ఆ సీట్కి డిఫరెంట్గా సపరేట్గా ఇచ్చారనమాట. సో మనకు అవసరం ఉంటే ఏసీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు బాగా నచ్చింది ఈసారి. ఏసీ అవసరం లేదనుకున్న వాళ్ళు వాళ్ళ సీట్కి ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ట్రైన్ చేంజ్ అయ్యేసరికి ఫెసిలిటీస్ కూడా కొంచెం బాగున్నాయి, బట్ కొంచెం ఇరుగ్గా అనిపించింది. సీట్లు కూడా కొంచెం స్పేస్ తగ్గించారు. స్పేస్ తగ్గడం వల్ల నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయిందనమాట. మేబీ ఈ ట్రైన్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఇంకా వేరే ట్రైన్స్లో ఆల్రెడీ ఉండుండొచ్చు, బట్ నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మేబీ అన్ని ట్రైన్స్లో ఇలాగే ఉండుండొచ్చు.
ఎంజాయ్ చేస్తావా?
ఇంతకుముందు ఈసారి బెటర్ ఉంది.
టాటా బాయ్ బాయ్.
టాటా బాయ్.
దిగుతున్నాం ఇక. టాటా బాయ్ బాయ్ గుడ్ బై చెప్పు.
Tata bye bye.
ట్రైన్ వస్తుంది. నోట్లో పెట్టద్దు టీ షర్ట్, టీ షర్ట్ నోట్లో పెట్టద్దు. కాదు దిగగానే తాగుతాడు. ఏమంటావు?
నేనైతే ఫస్ట్ స్టార్టింగ్
ఆడేసి చూడు, ఆడు చూడు ఎట్లా ఎక్కుతాడు.
మళ్ళీ ఇడిగా వస్తాడు చూడిగా. అది తీసుకొని రా ఇక. అమ్మ, ఇంక లేవు. అమ్మా
హ్యాపీ.
ఇంతకుముందు చూడలే అసలు ఎప్పుడు
ఇది చూడలేదా? ఇది పెట్టినాక రాలేదా?
ఫోటోలు దిగుతున్నారు.
నేనా?
హలో, పూజలు అన్నీ అయిపోయినట్టున్నాయి.
పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
మాట్లాడవా?
డబల్ యాక్ట్ లెక్కనే ఉన్నాయి ఇద్దరు.
అది ఆల్మోస్ట్ షోల్డర్ వరకు వచ్చింది.
షోల్డర్ అయ్యా
షోల్డర్ కన్నా హైట్ అయింది.
ఒక వన్ ఇయర్
ఇంకెంత ఉంది? ఇంకో వన్ ఇయర్ అయితే అయిపోయింది ఇంకా.
అంతే.
వన్ ఇయర్ అయితేనే.
మంచిగా అయింది రీతి.
బాగుందా? ఏ నువ్వేం రా మాట్లాడవు?
మాట్లాడరా? కలవరిచ్చావు కదరా, వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం. In home finally.